Down, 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 down.
Teenmar Mallanna, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న.
మాట్లాడితే నీ నాలుక కూడా కోసమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఈ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి. కవితక్క గారు క్షమాపణ కోరాలి.
తీన్మార్ మల్లన్న, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న.
పాటుగా ఎక్కువ మాట్లాడితే నీ నాలుక కూడా కోసమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఈ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి. కవితక్క గారు క్షమాపణ కోరాలి. లేని పక్షంలో మాత్రం గుండుతో పాటుగా ఈ నాలుక కోసమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మేము కుమ్మర్లం, కుండ చేయడం కూడా వచ్చు, మీకు తల పెట్టడం కూడా వచ్చు. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న.
కోసమని సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఈ వ్యాఖ్యలు వెనుక తీసుకోవాలి. కవితక్క గారు క్షమాపణ కోరాలి. లేని పక్షంలో మాత్రం గుండుతో పాటుగా ఈ నాలుక కోసమని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
జై బీసీ, జై బీసీ. కుమ్మర్ల ఐక్యత, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, ఖబర్దార్ తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మేము కుమ్మర్లం, కుండ చేయడం కూడా వచ్చు, మీకు తల పెట్టడం కూడా వచ్చు. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న.
Down, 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 down.
మహిళా కమిషన్ చైర్పర్సన్ రావాలి, రావాలి. మహిళా కమిషన్ చైర్పర్సన్ రావాలి, రావాలి. కమిషన్ చైర్పర్సన్ రావాలి, రావాలి. శిక్షించాలి తీన్మార్ మల్లన్నని, శిక్షించాలి, శిక్షించాలి తీన్మార్ మల్లన్నని, శిక్షించాలి, శిక్షించాలి. రద్దు చేయాలి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని, రద్దు చేయాలి ఎమ్మెల్సీ సభ్యత్వాన్ని, రద్దు చేయాలి, రద్దు చేయాలి. మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంటనే, మహిళా కమిషన్ చైర్పర్సన్ వెంటనే, మహిళా కమిషన్.
చైర్పర్సన్ వెంటనే వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మహిళా నాయకులు అందరం 90% మంది ప్రజలు బహుజనులు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో బీసీలకు న్యాయం జరగాలని ఒక మహిళగా, అగ్రవర్ణాలకు చెందిన మహిళ అయినప్పటికీ బీసీల కోసం పాటుపడుతూ బీసీలకు న్యాయం జరగాలని, ముఖ్యంగా మహిళలకు న్యాయం జరగాలని కొట్లాడుతున్న ఎమ్మెల్సీ శాసన మండలి సభ్యురాలు mlc kavitha గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మహిళా సమాజం, సభ్య సమాజం తలదించుకునే విధంగా మాట్లాడినటువంటి చింతపండు అలియాస్ ఎమ్మెల్సీ నవీన్ తీన్మార్ మల్లన్న గారికి ఈరోజు కేసు బుక్ చేయాలని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలను, ఇంతమంది మహిళలు ఇప్పుడు రాజకీయంగా ఎదగాలి, మహిళలు ముందుకు రావాలని, ముఖ్యంగా బీసీలకు న్యాయం జరగాలి, 42% రిజర్వేషన్ తేవడంలో కూడా తన ఎంతో పాత్ర వహించి ఈ ఇప్పుడు ప్రభుత్వము ప్రకటించినటువంటి ఆర్డినెన్స్ కూడా వాళ్ళు ముఖ్యంగా mlc kavitha గారే కారణం. అటువంటి వారి పట్ల ఎటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి మంచం కంచం పొత్త మంచం పొత్త అని మాట్లాడినటువంటి తీన్మార్ మల్లన్నను వెంటనే కేసు బుక్ చేయాలని, ముఖ్యంగా తీన్మార్ మల్లన్న కూడా బహిరంగ క్షమాపణ మహిళా లోకానికి చెప్పాలి, ముఖ్యంగా కవిత గారికి చెప్పాలి. ఇప్పుడు సామాన్య మహిళలకు ఎట్లా ఉంటుందండి రక్షణ? ఒక ఎమ్మెల్సీ అయినటువంటి కవిత గారిని ఈ విధంగా మాట్లాడినప్పుడు సామాన్య మహిళలు ఎట్లా ముందుకు వస్తారు? మహిళలు ముందుకు రావాలి, రాజకీయంగా ఎదగాలి, అన్ని రంగాల్లో రావాలి అంటున్నారు. ఇట్లాంటి వాళ్ళని చూసినప్పుడు ఎట్లా ముందుకు వస్తారు? ఖచ్చితంగా వారికి శిక్ష జరగాలి. ముఖ్యంగా శాసన మండలి చైర్మన్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని వారిని శాసన మండలి సభ్యులుగా తొలగించాలి, వారికి ఖచ్చితంగా శిక్ష విధించాలి. ముఖ్యంగా one town Karimnagar one town police station లో మేము చెప్పేది ఏంటంటే వారి పట్ల కేసు బుక్ చేయాలి. మా బీసీ సంఘాలందరి కోసము, బహుజనులందరి కోసం పోరాడుతున్నటువంటి మహిళను ఖచ్చితంగా ఈ రోజు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం.
రెడీయా? తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు గౌరవ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న ఒక ఎమ్మెల్సీగా కొనసాగుతూ సభ్య సమాజంలో మహిళలంటే కూడా గౌరవం లేకుండా తన ఇష్టారీతిగా మాట్లాడుతున్న తీరుకు వ్యతిరేకంగా ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆయన మాటలకు ఖచ్చితంగా కేసు బుక్ చేసి ఆయన పైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ, బీసీ సంఘాలుగా, అలాగే జాగృతి నాయకులుగా నా పేరు డాక్టర్ ఎల్చల దత్తాత్రేయ, మా ఉద్యమ సహచరుడు మిత్రుడు కందుల మధు, మిగతా అందరం కలిసి కూడా ఇవాళ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమంలో mlc kavitha గారు కమిట్మెంట్తో సిన్సియర్గా, సీరియస్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న 10 జిల్లాలలో రౌండ్ టేబుల్ సమావేశాలు పెడుతూ తెలంగాణ ఉద్యమంతో సమానమైనటువంటి బీసీ ఉద్యమాన్ని నిర్మించి ఇవాళ బీసీల చిరకాల స్వప్నమైనటువంటి రాజకీయ ఆకాంక్ష ఏదైతే కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి సాక్షిగా 42% రిజర్వేషన్లు ఇస్తాం స్థానిక సంస్థల ఎన్నికల్లో అని మాటిచ్చి మర్చిపోతూ ఉంటే అనుక్షణం కాంగ్రెస్ పార్టీ వెంటబడి వాళ్ళని ఒప్పించి సామాజిక ఉద్యమాలు, తెలంగాణ ఉద్యమాలు, బీసీ ఉద్యమాలను నిర్మించి 89 బీసీ కులాలను ఏకం చేసి ఇవాళ వాళ్ళందరితో సమావేశాలు పెడుతూ, బహిరంగ సభలు పెడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ఇవాళ బిల్లు ఏర్పాటు కావడంలో కేవలం కాంగ్రెస్ పార్టీ ఒకే బిల్లు పెట్టి చేతులు దులుపుకోవాలనే ప్రయత్నం చేస్తే కేవలం రాజకీయపరమైన రిజర్వేషన్లే కాదు, విద్యా ఉద్యోగపరమైనటువంటి రిజర్వేషన్లు కూడా ఇవాళ బీసీలకు 42% అని పోరాటం చేసినటువంటి mlc kavitha గారి పైన ఆమెకు తెలంగాణ సమాజంలో, బీసీ సమాజంలో పెరుగుతున్నటువంటి గౌరవ మర్యాదలు, పేరు ప్రతిష్టలను ఓర్చుకోలేని ఒక దుర్మార్గుడైనటువంటి తీన్మార్ మల్లన్న ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని పిచ్చి కుక్కలాగా ఏది పడితే అది మాట్లాడుతూ సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులంటే గౌరవం లేదు, సామాజిక ఉద్యమాలు చేస్తున్న వ్యక్తులంటే గౌరవం లేదు, మహిళలంటే గౌరవం లేదు. ఇవాళ ఏదైతే కల్వకుంట్ల కవిత గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసిండో ఆయన పైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ పరిధిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అట్లాగే తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి బీసీ మేధావులారా ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి హీనమైనటువంటి వ్యక్తి, మర్యాద లేనటువంటి వ్యక్తి, గౌరవ మర్యాద లేనటువంటి వ్యక్తిని మీ వెంట వేసుకొని తిరిగితే ఆ బీసీ ఉద్యమానికే కలంకం వచ్చేటువంటి అవకాశం ఉంది, చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బీసీ సమాజం మొత్తం కూడా తీన్మార్ మల్లన్నను బహిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను.
ఒకసారి విందాము, ఎవరు బీసీల గురించి మాట్లాడారు, ఎవరు ఏ కుల ప్రస్తావన చేసిరు అనేది కూడా తీద్దాము. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు బీసీల పట్ల పోరాడుతూ ఉన్నారు? మీరు గతంలో అధికారం రాగానే మీ ప్రచార కమిటీ కో చైర్మన్ గా చేశారు. ప్రచార కమిటీ కో చైర్మన్ చేసి మీరు ప్రచారం చేసి ఏ బీసీలను గెలిపించారో ఏ ఓసీలను గెలిపించారో ప్రజలకు తెలిసిన విషయమే. అంటే కేవలం మీ రాజకీయ వాటా కోసమో లేదా రాజకీయంగా ఎదుగుదల కోసమో లేదా ఢిల్లీకి పోవాలనుకుంటా కాబట్టి నేను ఏ గాడిద వస్తా గాడిద ఎక్కిపోతా అనుకొని రాజకీయ పార్టీలు మారినావు, మీ అవసరాని కోసం ఏదైనా చేసినావు. కానీ ఇప్పుడు కవిత గారు లాంటి, కవిత గారే కాదు, మహిళా నాయకులు కించపరిచే విధంగా ఒక మహిళ అనే తెలియకుండా అని చెప్పి ఈ రోజు వారికి ఏం చూపిస్తా ఉన్నారంటే కీ న్యూస్ లో ఇది శాస్త్రం ఉంది, సామెత ఉంది, తప్పు కాదంటా ఉన్నారు. అంటే కంచం మంచం వాటా అనేదాన్ని మహిళల మీద మాట్లాడే విధానాన్ని ఖచ్చితంగా అన్ని సంఘాలు కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం నేనంటా ఉన్నాను, అదే సామెతలో కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే సామెత కూడా ఉంటుంది. మరి నువ్వు అది నిజమైతే ఇది కూడా ఖచ్చితంగా ఇది కూడా కరెక్ట్ అవుతుంది. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేది కూడా సామెత ఉంది, అది నిరూపించాం మేము ఇప్పుడు. కాబట్టి మల్లన్న గారికి రిక్వెస్ట్ చేసేది అంటే ఒక బీసీగా మీరంటే గౌరవం ఇచ్చినాం, అన్ని చేసినాం, కానీ ఆ గౌరవాన్ని నిలుపుకోలేదు. కేవలం బీసీ అంటే నేనే మాట్లాడాలి, నేనే రాజకీయ పార్టీ పెట్టుకోవాలి, తద్వారా నేనే ఎదగాలని చెప్పి వారు అనుకుంటా ఉన్నారు తప్ప వారికి బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీకి రాజీనామా చేసిన ముందుకు రావాల్సిన అవసరం ఉండే, కానీ చేయకుండా సస్పెండ్ చేపించుకోబడి మళ్ళీ బయటకు వచ్చే నాటకాలు చేసి పార్టీ పెట్టుకొని రాజకీయ లబ్ధి పొందుతా బీసీ మొత్తం నా వెనకాలే ఉండాలని అనుకుంటే మాత్రం పొరపాటు అవుతుంది. ఈరోజు మా యూపీఏ పక్షాన 20-30 సంవత్సరాల నుంచి కుల సంఘాలు పట్టుకొని నడిపిస్తున్న నాయకులు మా పక్షాన ఉన్నారు. అంటే మేము వాళ్ళ కళ్ళకు కనబడట్లేదా లేదా మమ్మల్ని అవమానపరుస్తున్నా వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ ఇంకొకసారి బీసీల పట్ల మాట్లాడే అర్హత మాకే ఉంది. మా నాయకత్వం వహిస్తున్న కవిత గారి మీద మీరు ఈ చిల్లర పనులు మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా తీవ్ర పరిణామం ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొక విషయం, బీసీల గురించి ఓసీలు మాట్లాడుతూ ఇంకో నాయకులు మాట్లాడుతున్నారు. ఎస్సీ వర్గీకరణ గురించి ఏ పార్టీలు మాట్లాడలేదు, ఏ నాయకులు మాట్లాడలేదు. బీసీ సంఘాలు సమర్థించడం, పార్టీలు సమర్థించినాయి, అన్ని సమర్థించినాయి. అదే విధంగా నేను ఇంకొక మాట్లాడుతూ ఉన్నాను, రాహుల్ గాంధీ గారు కానివ్వండి బీసీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు నిజంగా బీసీనా కాదు కదా, బీసీ సపోర్ట్ చేస్తా ఉన్నారు కదా. మరి ఇవన్నీ ఆలోచన చేయకుండా, ఇవన్నీ మాట్లాడకుండా మరి రాహుల్ గాంధీ గారు మహిళా బిల్ సపోర్ట్ చేసిర్రు, ఆయన మహిళనా? నిన్న కాక మొన్న తీన్మార్ మల్లన్న గారు దివ్యాంగుల మీద చేసిర్రు, మరి ఆయన దివ్యాంగుడా? ఇవి కూడా ఆలోచించాల్సిన అవసరం. అంతెందుకు తెలంగాణ ఉద్యమంలో స్వామి అగ్నివేశ్ లాంటి వారు, శిబుసరన్ లాంటి వారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి ప్రతి సందర్భంలో సపోర్ట్ చేసిర్రు. వాళ్ళు తెలంగాణ వారు కాదు కదా. బీజేపీ వాళ్ళు చిన్నమ్మని చెప్పిన సుష్మా రక్షణ తెలంగాణ వారు కాదు కదా. మద్దతు ఇవ్వాల్సిన సమయంలో అందరూ మద్దతు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం నీ రాజకీయం కోసం నువ్వు మాట్లాడుతున్నావు తీన్మార్ మల్లన్న, ఇది మంచిది కాదు. ఇప్పటికైనా విరమించుకోవాలని చెప్పేసి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.